హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఈజీగా చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఇలా గ్రేవీగా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక ఇందులోనికి త్రీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఒకటి ఇలా స్లైసెస్లా కోసుకొని, అలానే ఇందులోనికి మూడు పచ్చిమిర్చి కూడా కోసుకొని ఇలాగ ఇవన్నీ కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్రేవీ కోసం నేను వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా మీరు గ్రేవీ కోసం మిక్సీ పట్టుకోవాలి. అలానే అందులోని ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయిపోయాక ఇందులోనికి ఒక టమాటాను కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేయండి. ఇప్పుడు టమాటాలు కూడా మెత్తగా అయిపోయాక మనము చికెన్ అనేది బాగా వాష్ చేసుకొని ఆ చికెన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. చికెన్ అంతా కూడా బాగా వాష్ చేసి ఈ టమాటీలు ఉల్లిపాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా కుక్ అవనివ్వాలి. కుక్ అయినాక ఇందులో పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇందులోనికి ఒక స్పూను కారం, హాఫ్ స్పూను చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేయండి. ఇలా కలుపుకున్నాక ఆయిల్ సపరేట్ అవుతుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ముద్ద అనేది ఇందులోని మనం వేసుకోవాలి. ఇలాగ వాటర్ వేసుకొని కొంచెం ముద్దలాగా మిక్సీ పట్టుకుంటే ఇలా గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుంది. చికెన్కి బాగా పడుతుంది కూడా. ఇలాగంతా కూడా ఒకసారి నీట్గా కలుపుకోవాలండి. అడుగు అంటకుండా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మధ్యలో కలుపుకుంటూ ఇలాగ చేయండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి మనము ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, అలానే హాఫ్ స్పూను జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇవి రెండు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక గ్రేవీ అనేది ఇలా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి మనము వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా చెప్పాలంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ నేను యాడ్ చేశానండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే మనము చికెన్ అనేది ముందు ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కాబట్టి వాటర్ అనేది త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేస్తే చాలండి. ఇప్పుడు మూత పెట్టి ఎయిట్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ అవనివ్వాలి. మూత తీసినట్లయితే కొంచెం వాటర్ అనేది ఇంకా ఉంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ కూడా దీన్ని కుక్ అయినిస్తే ఇలాగ దగ్గరికి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కరివేపాకు అలానే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్నాక కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నట్లయితే చికెన్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత థిక్గా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ విధంగా మనం ఇంట్లోనే చికెన్ కర్రీ అనేది ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనం చేసుకోవచ్చు. ఎప్పట్లాగా రొటీన్గా కాకుండా ఈసారి నేను వీడియోలో మీకు చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో చేయండి. చికెన్ కర్రీ అయితే చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు చికెన్ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది రోటీకి, బిర్యానీకి, చపాతీ, రైస్లోకి చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా కుదురుతుందండి. ఏవైనా ఇంట్లోని గెస్ట్లు వచ్చినప్పుడు, చిన్న చిన్న బర్త్డే ఈవెంట్స్ ఉన్నప్పుడు కూడా మీరు ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.